శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ కేసు విషయంలో ఒక కీలకమైన విషయం ఏంటంటే దాదాపు 300 సీసీ కెమెరాల్ని జల్లెడ పెట్టారు పోలీసులు. అటు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ఇన్సిడెంట్ జరిగిన దాని వరకు. ఆయన హైదరాబాద్లో బయలుదేరిన తర్వాత విజయవాడ చేరుకునే లోపల హెడ్లైట్ పగిలింది. ఇది ఎట్లా జరిగింది? యాక్సిడెంటల్గా జరిగిందా? దాడి చేసి ఉండొచ్చా? అసలు మీ ఆలోచన?
అంటే ఒకటండి, యాక్సిడెంటల్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగి ఉండాలి. అది బండి డ్యామేజ్ అవ్వడానికి రీజన్. ఎందుకంటే ఆయనకి హెడ్లైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరే పొజిషన్ అయితే ఉండదు. ఎందుకంటే అక్కడ డ్యామేజ్ ఉంటే అక్కడ చేయించుకునే బయలుదేరతారు ఆయన. మార్గం మధ్యలోనే హెడ్లైట్ పోయింది. పైగా అది టెక్నికల్గా పోయిందనుకోవడానికి లేదు, హెడ్లైట్ డూమ్ పగిలిపోయింది.
పగిలిపోయింది.
బ్లింకర్ మీదే వచ్చేసాడంటే రెండు రీజన్స్. అది ఎక్కడైనా స్కిడ్ అవ్వచ్చు, లేదైనా దారిలో కొంతమంది ఆకతాయిలు ఉంటారు, మనీ డిమాండ్ చేసేటటువంటి వాళ్ళు, లేదు సింగిల్గా వస్తున్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసేటటువంటి టీమ్స్ ఉంటాయి కొన్ని హైవేల్లో. ఏది జరిగిందన్నది మొట్టమొదటి దాని మీద స్పష్టమైనటువంటి ఒక ఇన్వెస్టిగేషన్ చాలా డెప్త్కి వెళ్ళి చేయాలి. ఈ రోజుల్లో ఖచ్చితంగా ఏ క్రైమ్ దాచడం అనేది సాధ్యం కాదండి. క్రైమ్ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే నేరం అనేది ఈజీగా మనం పట్టుకోగలం. ఈరోజు టెక్నికల్గా అంత అడ్వాన్స్డ్గా మనం ఉన్నాం. అందుకని అవన్నీ మనం ఊహల్లోకి వెళ్ళడం కన్నా ఒక మాట మాట్లాడాలంటే ఒక పొలిటీషియన్స్ చాలా రెస్పాన్సిబిలిటీగా మాట్లాడాలి.
అంటే కొన్ని టోల్ గేట్స్ దగ్గర ఈ హెడ్లైట్ ఉంది. తర్వాత ఎప్పుడైతే విజయవాడ దాటాక హెడ్లైట్ విజయవాడ నుంచి పోయిందని తెలిసింది.
కొన్ని టోల్ గేట్స్ కాదు కానీ కోదాడికి ముందు ఒక టోల్ గేట్లో హెడ్లైట్ ఉంది. ఆ కోదాడ తర్వాత కోదాడకి ముందు ఉన్నటువంటిది కోదాడ ఇంకొకటి ఏదో ఉంది, చిలకొల్లు అక్కడికి వచ్చేటప్పటికి హెడ్లైట్ డ్యామేజ్ అయితే జరిగింది.
చిలకలు.
ఆ డ్యామేజ్ కూడా మనకు చూడడానికి ఏంటంటే ఎవరో హెడ్లైట్ని అయితే కొట్టారు, గుద్దుకుంటే జరిగినటువంటిది అయినా ఉండాలి, లేదు ఎవరన్నా రాయితో కొట్టచ్చు, కర్రతో కొట్టచ్చు, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగి ఉండాలి. లేదు స్కిడ్ అవ్వచ్చు, స్కిడ్ అయిన హెడ్లైటు డైరెక్ట్గా పగలడానికి అవకాశం ఉండదు. స్కిడ్ అయితే బ్లంకర్ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇలాంటి ఇప్పుడు అది ఇన్ టైము మహా అయితే 2 వీక్స్ కూడా అవ్వలేదు ఇన్సిడెంట్ జరిగి. ఇది చాలా ఇప్పటికే 300 సీసీ కెమెరాలు గవర్నమెంట్ సైడు, అలాగే ప్రైవేటు సీసీ కెమెరాలని చాలా రెస్పాన్సిబిలిటీగా పోలీసు వారు నిజంగా చాలా బాగా చేశారు. ఇంకా బయటకు వచ్చినటువంటి సమాచారం కన్నా ఇంకా వాళ్ళ దగ్గర చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఉంది. మాకున్నటువంటి సమాచారం చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ కేసుని ట్రూత్ రిపోర్ట్ని బాధ్యతగానే డిస్ప్లే చేస్తారని నేనైతే నమ్ముతున్నాను.
అంటే ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఓకే, మీరు చెప్పింది కూడా మంచి పాయింట్. అయితే క్లియర్గా ఎవరైతే ప్రవీణ్ పగడాల గారిని అనుసరించే వ్యక్తులు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో కొంతమంది వ్యూస్ పెంచుకోవడానికి చేసే పనులు కావచ్చు, అసలు ఈ వ్యక్తే ప్రవీణ్ పగడాల కాదు అనే ఆర్గ్యుమెంట్ని తెర మీద తీసుకొచ్చారు.
ఇప్పుడు అంటే కాదు సార్, కొంతమంది మాట్లాడతారండి,
దీన్ని ఎలాగ అర్థం చేస్తారు? బైక్ మీద వెళ్ళిన వ్యక్తే కాదు, మర్డర్ చేసి అక్కడ పాడేశారు అన్నది వాళ్ళు చెప్పేది.
కొంతమంది సార్ కొంతమంది మాట్లాడతారు, మాట్లాడడానికే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు బైక్ మీద ఫోటో ఇమేజ్లో ఆయన కాదని కొంతమంది సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఇప్పుడు విజయవాడలో ఆ ఎస్ఐ గారు మాట్లాడుతున్న ప్రవీణ్ పగడాలతోనే కదా మాట్లాడాడు. అక్కడ ఒక డైరెక్ట్ విట్నెస్ ఉన్నాడు కదా, ప్రవీణ్ పగడాలే కదా.
టీ ఇచ్చిన అతను కూడా ఉన్నాడు
అలాగే టీ ఇచ్చిన అతను ఉన్నాడు కదా. ఇప్పుడు ఫిజికల్గా వాళ్ళందరూ చూసిన వాళ్ళే కదా. అలాగే ఆ కోదాడలో బ్రాందీ షాప్లో తీసుకుంటున్నప్పుడు ఆ బ్రాందీ షాప్ అయిన స్టేట్మెంటు రికార్డ్ చేశారు. అతను ఇతను ఒకటే అని వాళ్ళు చెప్పారు. అలాగే ఏలూరు టానిక్ లిక్కర్ షాప్ ఏదో ఉంది, వాళ్ళ స్టేట్మెంటు రికార్డ్ చేశారు. కొన్ని స్టేట్మెంట్స్ ఇక్కడ చాలా వాల్యుబుల్ స్టేట్మెంట్స్, అంతవరకు కొంత నమ్మాలి.
సార్.
అంటే మీరు అంటే ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చిందండి, ఏఐ టెక్నాలజీ ఏదైనా సాధ్యం అవుద్ది, ఇప్పుడు ఏదైనా చేయొచ్చు.
అంటే ఇవి కూడా మార్ఫింగ్ చేసి పెట్టచ్చు అంటారు వీళ్ళు.
కానీ ఈ ప్రవీణ్ పగడాల గారి విషయంలో అంత ఏఐ టెక్నాలజీని లేదు, ఇంత కాన్స్పిరసీ, ఇంత అడ్వాన్స్డ్ సైంటిఫిక్ క్రైమ్ని చేయడానికి అవకాశాలు ఉన్నాయంటే లేవనే నా ఉద్దేశం, నాకున్నటువంటి లిటిల్ నాలెడ్జ్తో చెప్తున్నాను.
ఇప్పుడు ఈయన రెండు విషయాలు, ఇక్కడ ఈ మద్యం విషయం ఒకటి బాగా చర్చ జరుగుతుంది. ఆయన అసలు మద్యమే ముట్టుకునే వ్యక్తి కాదు, ఆయన మీద కావాలని మందు కొట్టి పడిపోయాడు అనేది తీసుకురావడం కోసం ఇదంతా చేస్తున్నారు అనేది, దానికి లీకేజీలు కొన్ని మీడియా సంస్థలకు ఇచ్చి ఇట్లా చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ వాళ్ళ నుంచి.
ఇప్పుడు ఒకటి
రెండోది హెడ్లైట్ పగిలిపోయింది, మద్యం తాగడం, ఈ రెండు ప్రమాదానికి దారితీస్తాయనే విషయం ఆయనకి ఐడియా ఉండదంట.
సార్ ఒకటండి, ఇప్పుడు మద్యం తాగడం తప్ప ఒప్ప అన్నది ప్రక్కన పెడితే అందరూ చెబుతారు తప్పే తాగడం, కానీ తాగుతారు, అది నేరం కాదు. తప్పు వేరు నేరం వేరు. ఇక్కడ మందు తాగడం నేరం కాదు. అతనికి అలవాటు ఉందేమో, అలవాటు ఉంటే వీళ్ళు మాట్లాడింది ఏంటంటే ఆయనకి మందు తాగడం అలవాటు లేదు, పిఎం రిపోర్ట్లలో నోట్లో మందు వేసేసి అది చెప్తారు. ఇవన్నీ ఏంటంటే పిల్తీగా ఉంటాయి. ఇప్పుడు అలాంటివి మనం కొన్ని కేసెస్లో ఉంటాయి.
అంటే వీడియో రికార్డింగ్ ద్వారా పిఎం రిపోర్ట్ చేశారు కదా.
అంటే ఎందుకంటే టీమ్ ఆఫ్ డాక్టర్స్ అది పిఎం చేశారు. పిఎం కూడా ఎవరో సింగిల్గా చేయలేదు, జనరల్గా చేసేటటువంటి పిఎంగా చేయలేదు, అది టీమ్ ఆఫ్ డాక్టర్స్తో చేయించారు. ఇవన్నీ ఏంటంటే కొన్ని మాట్లాడినటువంటి మాటలను మనం అవి సీరియస్గా తీసుకోకూడదు. కొద్దిగా రెస్పాన్సిబిలిటీగా మాట్లాడినటువంటి వాళ్ళు మాటలను మనం సీరియస్గా తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ కొంతమంది ప్రజాప్రతినిధులు ఒక బాధ్యతారాహిత్యంగా మాట్లాడారని నేను అనుకుంటున్నాను. అలాగే కొంతమంది మత గురువులు ఇటు క్రిస్టియానిటీ నుంచి అవ్వచ్చు, ముస్లిమ్స్ నుంచి అవ్వచ్చు, అలాగే హిందూస్ నుంచి అవ్వచ్చు, వీళ్ళ ముగ్గురు కూడా చాలా బాధ్యతారాహిత్యంగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మొట్టమొదట ఈ పోలీసు వారు అవసరం లేనటువంటి వాటి మీద ఎక్కువగా పొలిటికల్గా దృష్టి పెడుతుంటారు. అందుకని ఇలాంటి వాటి మీద శాంతి భద్రతల సమస్యలు లేవనెత్తకుండా ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా సుమోటోగా కేసులు పెట్టాలి. అది ఎవరైనా, ఎందుకంటే మాట్లాడడం ఉంది కదా అని రేపు పొద్దున్న సొసైటీ భద్రతగా ఉంటే నేను భద్రతగా ఉంటాను, నా బిడ్డ భద్రతగా ఉంటుంది. మనం సొసైటీని రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఏదో నోటికి వచ్చింది మాట్లాడితే రేపు పొద్దున్న నష్టపోయేది మన బిడ్డ భవిష్యత్తు, తద్వారా సొసైటీ వ్యవస్థ నష్టపోతుంది. కానీ కొంతమంది మాట్లాడినటువంటి మాటలకి వాళ్ళకి అవసరం లేకుండా కొన్ని మీడియా ప్లాట్ఫామ్స్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తుందండి. ఆ ఇంపార్టెన్సీతో వాళ్ళు రెచ్చిపోయి మాట్లాడుతుంటారు, పూనకాలతో మాట్లాడుతుంటారు. అందుకని రాజకీయ ప్రయోజనాలతో మతపరమైనటువంటి రంగు దానికి జోడించి వాళ్ళు ఏదో పర్సనల్గా గెయిన్ అవ్వడం కోసం చేస్తున్నటువంటి కొన్ని మాటల్ని మనం దానికి అంత విలువ ఇవ్వకపోవడం బెటర్ అని నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు ఇలాంటి సెలబ్రిటీ హోదా కలిగిన ప్రవీణ్ పగడాల లాంటి వ్యక్తి కేసు విషయంలో పోలీసులు ఒకటి రెండు ప్రెస్ మీట్లు పెట్టారు అంతే. ఇప్పటిదాకా జరిగిన చూసుకుంటే కనుక అప్డేట్గా డైలీ ఒక బులెటిన్ రిలీజ్ చేయడం వల్ల అపోహలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయంటారు?
సార్ ఒక్కడండి, మనం ఇది హెల్త్ బులెటిన్ కాదండి, అస్తమానం ఇన్వెస్టిగేషన్ బులెటిన్ అన్నది కాస్త ఇప్పుడు పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ 2 టైప్స్ అండి. ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు, ఛార్జ్షీట్ చూసి మనం మాట్లాడకూడదు. దాంట్లో పార్ట్ వన్ ఉంటుంది. పార్ట్ 1 ఇన్వెస్టిగేషన్ అనేది అది పబ్లిక్ కాదు, కాన్ఫిడెన్షియల్. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది కాకపోతే మనకు నమ్మకం లేకపోతే వేరే ఆఫీసర్ని ఇంకా ఎంగేజ్ చేయమనండి. ఈ ఆఫీసర్తో మనకు న్యాయం జరగదు, మినిమము అబోవ్ ఐపీఎస్ అబోవ్ లేదంటే మినిమం ఐపీఎస్తో ఇది దీనికి ఐఓ కింద అపాయింట్ చేయండి, ఓ డిఎస్పీ స్థాయి సరిపోదు, సిఏ స్థాయి సరిపోదు అని అనొచ్చు, తప్పులేదు. అంతేగాని ఎప్పటికప్పుడు గంటకి గంటకి ఆ ఇన్వెస్టిగేషన్ చెప్పమని, ఇన్వెస్టిగేషన్ జరిగినటువంటిది చెప్పమంటే అసలు ఆ క్రైమ్ ఎప్పుడు ప్రూవ్ అవ్వదు. ఇప్పుడు.